ఈ కార్యక్రమంలో ఇంత గొప్పగా నెరవేర్చడానికి ప్రధానమైన కారణం ఒక విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు అనేది రెండు వేల పంతొమ్మిది YS Jagan Mohan Reddy గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజే పడింది. ఎందుకంటే ఆ రోజు తన పాదయాత్రలో పేదవాడు ఎప్పటికీ పేదవాడుగా ఉండిపోకూడదు, ఒక మంచి విద్యను అందిస్తే గనక ఒక మంచి రాష్ట్రాన్ని తయారు చేసుకోగలమని ఆ రోజు తన పాదయాత్రలో పేదవాడిని చూసిన తర్వాత ఆయన పాదయాత్రలో కలిగిందే ఈ బైజూస్ ట్యాబ్స్ పంపిణీ కార్యక్రమం అవ్వచ్చు, లేకపోతే విద్యా వ్యవస్థలో మార్పులు చేయడం కావచ్చు. ఈ వ్యవస్థ స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి మొన్న రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఒక టైప్ ఆఫ్ సబ్జెక్ట్ అనేది ఇప్పటివరకు మనం చదువుకున్నాం. కానీ రానున్న మరియు వచ్చే భవిష్యత్తులో ఇండియా కూడా డిజిటలైజేషన్ అవుతుంది. ఆ కార్యక్రమానికి అనుగుణంగా అనుగుణంగా ఒక ప్రతి విద్యార్థి కూడా ఒక డిజిటల్ టెక్నాలజీని పొందుపరుచుకోవాలి. లేకపోతే తన ఆలోచనని ఈ రోజు ఒక డిజిటలైజేషన్గా డిజిటలైజేషన్ ఒక మార్పు చెందాలంటే దాని తాలూకు బేస్ ఎయిత్ క్లాస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఎందుకంటే ఎయిత్ క్లాస్కి ట్యాబ్స్ అనేది ఎందుకు ఇవ్వడం జరుగుతుందంటే ఒకటో తరగతి నుంచి ఏడో తరగతి వరకు పునాది అయితే అయితే ఆ పునాది మీద మనం ఎలాంటి ఇల్లు కట్టుకోవాలనేది ఎనిమిదో తరగతి నుంచే మొదలవుతుంది. కాబట్టి ఎనిమిదో తరగతి నుంచి ఈ ట్యాబ్స్ అనేది మీకు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే రేపు ఫ్యూచర్లో ఏదైనా చదవాలన్నా చెయ్యాలన్నా ఒక మంచి సబ్జెక్ట్ నేర్చుకోవాలంటే ఈరోజు ఎనిమిదో తరగతి నుంచే మొదలవుతుంది. కాబట్టి ఈ ట్యాబ్స్ ని మీ నుంచి ఇక్కడ రానున్న రోజుల్లో డిజిటలైజేషన్ ఇండియాని ఒక కొత్తగా చూడాలనుకుంటే ఈ ట్యాబ్లో బైజూస్ కంటెంట్ అలాగే చాలా యాప్స్ కూడా మీకు ఇందులో ఉంటాయి. దాని తాలూకా ట్యాబ్స్ని మీరు చక్కగా ఉపయోగించుకొని మనకి తెలియని సబ్జెక్ట్ను కూడా ఈ రోజు నేర్చుకునే ఒక సదొద్ద అవకాశం ఈ రోజు ఈ ట్యాబ్స్ కంపెనీ ద్వారా జరుగుతుంది. అలాగే YS Jagan Mohan Reddy గారు ఈ మధ్యన చూసాం, మన రెండు వేల పంతొమ్మిది తర్వాత ప్రతి స్కూల్లో కూడా నాడు నేడు కార్యక్రమం చేసి ఒక స్కూల్ని ఎంత మార్పు చెందించారో కూడా అందరూ కళ్ళారా చూసాం. ఈ మార్పు పుట్టిన పిల్లల దగ్గర నుంచి, I mean అంటే ఒక ఐదు ఐదు సంవత్సరాల తర్వాత స్కూల్లో జాయిన్ చేసిన దగ్గర నుంచి ఒక ఇంజనీరింగ్ లేకపోతే ఎంబీబీఎస్ ఇలాంటి చదువు చదవాలి అంటే ఒక మంచి కంటెంట్ అవసరం. ఇప్పుడున్న రోజుల్లో ప్రతిదీ కూడా మారిపోయింది. ఆ మార్పుకి అనుగుణంగా ఈరోజు ప్రతి ఒక్క విద్యార్థి కూడా తెలుసుకోవాలంటే ఖచ్చితంగా అయితే ఫోన్ అయినా ఉండాలి, కంప్యూటర్ అయినా ఉండాలి. కానీ చాలా మంది పేదలకు అవి కొనే స్థితి లేనందున ఈ రోజు YS Jagan Mohan Reddy గారు ఈ కంటెంట్ని కూడా పేద ప్రజలకు అందించాలని ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా ఈ రోజు ఇవ్వడం జరిగింది.